HBN టీవీకి స్వాగతం. మంగపేట మండల కేంద్రంలోని వైస్సార్ విగ్రహం వద్ద బీసీ సెల్ మండల అధ్యక్షులు ముత్తినేని ఆదినారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన పాలాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైలా జయరాం రెడ్డి విచ్చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి, రాష్ట్ర మంత్రి దనసరి అనసూయ సీతక్కకి, పొన్నం ప్రభాకర్, కొండ సురేఖమ్మ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి బాణసంచా కాల్చారు. ఈ కార్యక్రమం అనంతరం ఆయన మాట్లాడుతూ...
ఎన్నికల్లో భాగంగా కామారెడ్డి నియోజకవర్గంలో బీసీ డిక్లరేషన్ బీసీలకు ఖచ్చితంగా 42% అమలు చేస్తామని ఇచ్చిన హామీకి కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే ఎక్కడా జరగని విధంగా కులగణన చేసి మేమెంతో మాకంత అనే విధంగా తెలంగాణ క్యాబినెట్ సమావేశంలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లతో ముందుకు వెళ్తామని రాష్ట్ర మంత్రి మండలిలో నిర్ణయం తెలపడంతో మాట ఇస్తే ఖచ్చితంగా ఇచ్చిన మాట పైన నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మరోమారు రుజువు చేసిన క్యాబినెట్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా, నియోజకవర్గ, బ్లాక్ కాంగ్రెస్, మండల, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.